Hallelujah, hallelujah, hallelujah.
యేసుక్రీస్తు పునరుద్ధాన నామములో మీ అందరికీ పునరుద్ధాన శుభాలను తెలియచేస్తూ ఈ ఉదయకాల ధ్యానాంశము కొరకై దేవుని వాక్యాన్ని చదువుదాం. పరిశుద్ధ గ్రంథములో నుండి సమూయేలు మొదటి పుస్తకము ఏడవ అధ్యాయము మూడవ వచనాన్ని చదువుదాం. సమూయేలు ఇశ్రాయేలు అందరితో ఇట్లనెను, మీ పూర్ణ హృదయముతో యెహోవా యొద్దకు మీరు మల్లుకొనిన ఎడల అన్య దేవతలను అష్తారోతు దేవతలను మీ మధ్య నుండి తీసివేసి పట్టుదల కలిగి యెహోవా తట్టు మీ హృదయములను త్రిప్పి ఆయనను సేవించుడి. అప్పుడు ఆయన ఫిలిష్తీయుల చేతిలో నుండి మిమ్మును విడిపించును. ఇశ్రాయేలీయుల జీవితంలో దేవుడు ఎన్నో ఉన్నతమైన కార్యాలను చేశాడు. వారికి ఉన్నతమైన వాగ్దానాలను దేవుడిచ్చాడు. వారు నా ప్రజలై ఉన్నారు, వారు నా సొత్తై ఉన్నారు, వారిని నేను ఏర్పరచుకున్నాను, వారు నాకు స్వకీయ సంపాద్యము అని దేవుడు ఇశ్రాయేలీయుల ఎడల ఎన్నో వాగ్దానాలు చేసి దేవుడు వారిని ఐగుప్తులో నుండి దేవుడు విడిపించి, ఇశ్రాయేలీలు ఇన్ని వాగ్దానాలు కలిగి ఉన్న వారు దేవుని ప్రజలైండు కూడా శత్రువులైన ఫిలిష్తీయుల మీద వారు జయాన్ని పొందలేకపోతూ ఉన్నారు. ఫిలిష్తీయులు వారిని ఎంతగానో బాధ పెడుతూ ఉన్నారు, బాధిస్తూ ఉన్నారు. ఫిలిష్తీయులు దేవునిని ఎరగిన వారై కూడా దేవుని ఎరిగిన పిల్లలపై వారు జయాన్ని పొందుతూ వచ్చారు. ఎందుకు అని అంటే ఇశ్రాయేలీలు దేవుని మార్గాలను విడిచి దేవునికి దూరమై దేవునిని ఎరగని ప్రజలుగా వారు జీవించినప్పుడు అనేకమైన శ్రమలకు, బాధలకు తమను తామే శత్రువులకు అప్పగించుకున్నారు. అలాంటి సందర్భంలో ఫిలిష్తీయుల యొక్క చెయ్యి ఇశ్రాయేలుపై భారముగా ఉన్నప్పుడు ఇశ్రాయేలీలు దేవునిని విడిచి వారు లోకాన్ని వెంబడిస్తున్న దినాలవి. దేవుని వాక్యము గాని దేవుని స్వరము గాని లేని కాలములో వారి మధ్యలో సమూయేలు దేవుని స్వరాన్ని విని గొప్ప ప్రార్థనా పరుడుగా ఉన్నాడు. దేవునికి స్తోత్రం. సమూయేలు ఇశ్రాయేలీలతో, మీరు ఫిలిష్తీయులపై జయం పొందాలి అనంటే, దేవుడు మనకి సహాయం చెయ్యాలి అనంటే మనము పూర్ణ హృదయముతో దేవుని వైపు మనము తిరగాలి అని వారికి తెలియచేశాడు. సహోదరి సహోదరుడా, ఇశ్రాయేలీలు ఫిలిష్తీయులపై జయం పొందడానికి సమూయేలు తెలియచేస్తున్నట్లుగా నేటి దినాలలో మనం ఎదుర్కొంటున్న శ్రమలే కావచ్చు, కష్టాలే కావచ్చు, బాధలే కావచ్చు, మీ జీవితంలో ఎదురవుతున్న ప్రతి శోధనను జయించాలి అని అంటే మన జీవితంలో ఎదురవుతున్న శ్రమలైన, శోధనలైన, శత్రువునైనా మనము జయించాలి అని అంటే సమూయేలు తెలియజేసినటువంటి ఆ దైవికమైన మార్గములో మనం నడిచినప్పుడు మనము శత్రువుపై జయాన్ని పొందుతాం. మన జీవితంలో ఎదురవుతున్న ఈ పరిస్థితులన్నిటినీ జయించాలి అని అంటే మొదటిగా మనము దేవుని వైపు తిరగాలి. ఈ దినాన్న ఎంతో మంది హృదయాలు దేవునికి దూరమై లోకములో వేటి వేటిను ఆశ్రయిస్తూ ఉన్నారు. సహోదరి సహోదరుడా, దేవునికి దూరమై మనం ఏమీ సాధించలేం. దేవునికి దూరం అవడము ద్వారా మన నాశనాన్ని మనమే కొని తెచ్చుకున్న వారం అవుతాం. యిర్మీయా గ్రంథము రెండవ అధ్యాయము పదిహేడవ వచనాన్ని చదువుదాం. నీ దేవుడైన యెహోవా నిన్ను మార్గములో నడిపించుచుండగా నీవు ఆయనను విసర్జించుట వలన నీకు నీవే ఈ బాధను కలగజేసుకుంటివి కదా. దేవుడైన యెహోవా మనలను మార్గములో నడిపించుచుండగా మనము ఆయనను విసర్జించి మనకు మనమే బాధను కలగచేసుకుంటూ ఉన్నాం. ఎంతో మంది ఈ దినాన్న దేవునిని విసర్జించటము ద్వారా తమకు తామే నష్టాన్ని కలగచేసుకుంటూ ఉన్నారు. ఈ దినాలలో అనేక మంది జీవితాలు శత్రువు చేతిలో నలిగిపోవడానికి, శత్రువు చేతిలో అపజయం పొందడానికి గల కారణం ఏంటంటే వారు దేవునిని విసర్జించటము ద్వారా. అందుకే దేవుడు ఈ ఉదయకాలం తెలియజేస్తున్నాడు, సహోదరి సహోదరుడా, ఒకవేళ దేవుణ్ణి విడిచి ఎంతకాలమైందో, ఒకవేళ నీవు వేటినో ఆశ్రయించి నీ జీవితంలో బాధను కలగ చేసుకుంటే ఈ దినాన్న దేవుడు మరలా పిలుస్తూ ఉన్నాడు. ఆయన తట్టును తిరగగలిగితే, ఆయన వైపు మనం మల్లుకొనగలిగితే దేవుడు మన జీవితాల్లో శత్రువుపై జయాన్ని కలగచేస్తాడు. ఎవరైనా మనకు నష్టం కలగచేస్తే, ఎవరైనా మనకు ద్రోహం చేస్తే, ఎవరైనా మనల్ని విసర్జిస్తే మరలా వారిని మనము ఆహ్వానించం, కానీ వారికి దూరంగా ఉండాలనుకుంటాం. కానీ మన దేవుడు ఎంత ప్రేమ కలిగిన దేవుడు, ఎంత దయా జాలి కలిగిన దేవుడు. ఆయన కరుణా వాత్సల్యతను బట్టి ఆయన మరలా మనలను పిలుస్తూ ఉన్నాడు. మరి ఈ దినము మీరు దేవుని తట్టు తిరగగలిగితే దేవుడు మీ జీవితాలలో ఉన్నతమైన కార్యాన్ని జరిగిస్తాడు. సమూయేలు తెలియజేస్తున్నట్లుగా ఇశ్రాయేలీయులు దేవుని తట్టు తిరిగారు. ఈ దినమే మీరు దేవుని యొద్దకు రాగలిగితే ఆయన మీ యొద్దకు వస్తాడు. దేవుడు మీ జీవితంలో ఉన్న ఆ శ్రమలన్నిటినీ మీరు జయించగలుగుతారు. మొదటిగా మనము దేవుని వైపు తిరగాలి. రెండవదిగా ఇశ్రాయేలీయులు వారి మధ్యలో ఉన్నటువంటి ఆ విగ్రహ సంబంధమైన వాటన్నిటినీ తీసివేయాలి. సహోదరి సహోదరుడా, వారి మధ్య ఉన్నటువంటి ఆ విగ్రహ సంబంధమైన తీసివేసినప్పుడే వారు శత్రువుపై జయాన్ని పొందుతారు. నేటి దినాలలో మన జీవితంలో ఎందుకు జయాన్ని పొందలేకపోతున్నాం అంటే, ఇశ్రాయేలు వలె భౌతికంగా విగ్రహాలు లేకపోవచ్చేమో, కానీ ఈ దినాన మన హృదయాలలో అనేకమైన వాటికి చోటిచ్చి వాటిని విగ్రహాలుగా మనము ఆరాధిస్తూ ఉన్నాం. ఈ దినాన కొంతమంది డబ్బును బట్టి, కొంతమంది వెండి బంగారాలను, ఇలాగ అనేకమైన వాటిని ప్రేమిస్తూ వాటిని విగ్రహాలుగా ఆరాధిస్తూ ఉన్నారు. దేవుని యొక్క లేఖనము తెలియజేస్తుంది, వాటిని తీసివేస్తేనే మనము శత్రువులపై జయాన్ని పొందుతాం. పరిశుద్ధ గ్రంథములో నుండి పేతురు రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయము పదహారవ వచనాన్ని చదువుదాం. మీ హృదయములయందు క్రీస్తును ప్రభువుగా ప్రతిష్ఠించుడి. సహోదరి సహోదరుడా, ఈ దినాన్న మన జీవితంలో కూడా జయాన్ని పొందాలి అని అంటే మన హృదయములో దేవుని కంటే ఎక్కువగా మనము దేన్ని ప్రేమిస్తున్నామో ఆ ప్రేమించే ప్రతీది కూడా విగ్రహమే. అది ధనమే కావచ్చు, లేక వస్తువే కావచ్చు, లేక మనుషులే కావచ్చు, మరి ఏదైనా కావచ్చు. అలాంటి దాన్ని మనము తీసివేసి ప్రభువుని మన హృదయములో ప్రతిష్ఠించుకున్నప్పుడు దేవుడు మన జీవితంలో గొప్ప జయాన్ని కలగచేస్తాడు. రెండవదిగా మనలో ఉన్నటువంటి ఆ విగ్రహాలను తీసివేయాలి. దేవునికి అయిష్టమైంది ఏది మన జీవితంలో ఉండకున్నట్లుగా మనము దేవునికి అయిష్టమైన క్రియలను విడిచి దేవునికి ఇష్టలుగా మనము జీవించినప్పుడు దేవుడు మన ఎడల ఆయన గొప్ప జయాన్ని కలగచేస్తాడు. మూడవదిగా మనము పట్టుదల కలిగి మన హృదయాలను దేవుని వైపు త్రిప్పాలని పౌలు గారు వారిని హెచ్చరించినట్లుగా ఈ ఉదయకాలము దేవుడు మనల్ని కూడా హెచ్చరిస్తున్నాడు. మనందరము కూడా దేవుని ఎడల పట్టుదల కలిగి, తీవ్రత కలిగి దేవుని సన్నిధానములో ప్రార్థించేవారుగా, వాక్యము ధ్యానించేవారుగా, ఉపవాసం ఉండేవారుగా, ప్రభు కొరకు పవిత్రతను పరిశుద్ధతను కలిగి పట్టుదల కలిగి మనము జీవించినట్లు ఎప్పుడైతే మనము పట్టుదల కలిగి జీవిస్తామో మనందరము కూడా దేవుని విషయములో పట్టుదల కలిగి ఆత్మయందు తీవ్రత కలిగి మనము జీవించవలసిన వారమైనాం. ఈ దినాల్లో ఎంతగానో దేవునిని నిర్లక్ష్యం చేస్తున్నారు. ఎంతో మంది దేవునిని నిర్లక్ష్యం చేసి వారి జీవితాలలో కష్టాలను శ్రమలను అనుభవిస్తూ అపవాది చెరలో బందీలుగా జీవిస్తున్నారు. ఈ ఉదయకాలం మనందరం కూడా పూర్ణ హృదయముతో ప్రభువును సేవిస్తూ ఆయన తట్టు తిరిగి మనలో ఉన్నటువంటి విగ్రహ సంబంధమైనటువంటి దేవునికి అయిష్టమైనవి ప్రతిదాన్ని మనము విసర్జించి మన హృదయాలలో ప్రభువుని ప్రతిష్ఠించుకుని మనము ఆసక్తి కలిగి పట్టుదల కలిగి తీవ్రత కలిగి ప్రభు కొరకు ఈ అంత్య దినాలలో ఆయనను సేవించేవారిగా, ఆయనను ఆరాధించేవారిగా, ఆయనను వెంబడించే బిడ్డలుగా మనము జీవించినప్పుడు దేవుడు మన జీవితాల్లో గొప్ప జయాన్ని కలగచేస్తాడు. ఇంతవరకు మీ జీవితంలో అపజయం కలగడానికి, ఇంతకాలం మీ జీవితంలో వాటిని పాలవడానికి ఇశ్రాయేలు వలె దేవునిని విసర్జించారా? ఇశ్రాయేలు వలె విగ్రహాలను ప్రతిష్ఠించుకున్నారా? ఇశ్రాయేలు వలె నిర్లక్ష్యంగా జీవిస్తున్నారా? ఒకవేళ అలాంటి స్వభావం మీలో ఉంటే ఈ దినమే విడిచి ఆత్మయందు తీవ్రత గలవారమై ప్రభు రాజ్యములో చేరు వరకు దేవునికి నమ్మకమైన బిడ్డలుగా జీవిందాము. అలాగూ జీవించటానికి దేవుడు అతి ఉన్నతమైనటువంటి కృపను మనకి దయచేసి మన జీవితములో ఆయన ద్వారా సమస్తాన్ని మనము జయించి ఆ నిత్యత్వానికి వారసులుగా సిద్ధపడదాం. అటువంటి సిద్ధపాటును, జయ జీవితాన్ని దేవుడు మనందరికీ కలగచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థనలో ఏకీభవిందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, ఈ పునరుద్ధాన దినములో మీ బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. వారిని దీవించండి, ఆశీర్వదించండి, బలపరచండి. వారిని వారి కుటుంబాలను మీరు జ్ఞాపకం చేసుకోండి. ఒకవేళ ఇంకెవరైనా మిమ్మల్ని విడిచి లోకములో తిరుగులాడుతూ ఉంటే ఈ దినమే ఆకర్షించి వారిని రక్షించమని ప్రార్థన చేస్తున్నాను. ఇంకా మాలో ఏవైతే విడిచిపెట్టవలసిందో, విసర్జించవలసిన వారమైనామో వాటన్నిటిని మీరు మాకు బయలుపరిచి వాటిని మేము అసహించుకోగలిగినట్లు, మీకు నైనా అయిష్టమైంది మాకు కూడా అయిష్టమగినట్లు అట్టి మనస్సును మీరు దయచేయండి. ఇంకా ఎవరైనా నిర్లక్ష్యంగా జీవిస్తూ ఉంటే ఇప్పుడే వారిని మీరు దర్శించండి. నిర్లక్ష్యము వలన వారి జీవితంలో ఎంత నష్టాన్ని కొని తెచ్చుకున్నారో వారు ఎరిగి ఈ దినము ఆత్మయందు తీవ్రత గలవారమై మేమందరము మీ రాకడకు సిద్ధపడుతూ అనేక మందిని సిద్ధపరుస్తూ నశించిపోతున్న ఆత్మల ఎడల తీవ్రత కలిగి ప్రార్థించగలిగినట్లు అటి దైవ స్వభావమును మాకందరికీ దయచేయమని, మా దేశమును మీరు రక్షించమని, మా దేశములో నెమ్మదిని సమాధానాన్ని మీరు కలగచేయమని, బలహీనులను మీరు ముట్టి స్వస్థపరచమని, రక్షణ లేని వారికి రక్షణను దయచేసి రక్షణానందాన్ని కలగచేసి మిమ్మలను సేవించినట్లు, సమస్తముపై మేము జయము పొందినట్లు మీరు మా ఎడల తోడుగా ఉండి నడిపించి మహిమ పొందమని యేసు నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి. ఆమేన్.